సంక్షేమం మరియు అభివృద్ధి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రెండు కళ్ళులాగా పనిచేశాయని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంలో నాలుగో రోజు ఎన్నికల ప్రచారంలో మంత్రి పెద్దిరెడ్డి పాల్గొన్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని పుంగనూరు, చౌడేపల్లి మండలాల్లోని అన్ని పంచాయతీల్లో ఎన్నికల ప్రచారం పూర్తయింది. ఇదే కోవలో సోమవారం సోమల మండలంలోని 15 గ్రామ పంచాయతీలో మంత్రి పెద్దిరెడ్డి పర్యటించారు. ఈ ప్రచారం కార్యక్రమం ముందుగా మండలంలోని 81 చిన్న ఉప్పరపల్లి నుంచి ప్రారంభమైంది. మంత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలోని గ్రామాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా కోట్ల రూపాయల లబ్ధి ప్రతి గ్రామానికి జరిగిందని, సీఎం వైఎస్ జగన్ సుపరిపాలనే ఇది సాధ్యమైందన్నారు. ఎన్నికల ముందు చెప్పిన అన్ని హామీలను నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ అని గుర్తు చేశారు. ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చాకే మళ్లీ ఓటు అడుగుతున్నారని పెద్దిరెడ్డి తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు పేద ప్రజలకు అండగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడాను గ్రామాల్లోని ప్రజలందరూ గుర్తించాలన్నారు. 600 హామీలు ఇచ్చి మోసం చేసిన ఘనత చంద్రబాబుదేనన్నారు. మళ్లీ ఎన్నికల సమయం ఆసన్నమైంది. చంద్రబాబు ఈసారి సూపర్ 6 అంటూ నెరవేర్చలేని హామీలతో ప్రజల ముందుకు వస్తున్నారన్నారు. 14,000 కోట్ల రూపాయలు ఉన్న మహిళా సంఘ రుణాలను కూడా మాఫీ చేయని ఘటనను ఈ సందర్భంగా ప్రజలకు మంత్రి గుర్తు చేశారు.
ఒక ఈ పంచాయతీకి మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి మన మండలానికి తీసుకుంటే 408 కోట్ల 73 లక్షలు వచ్చింది. ఇది ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయింది, మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ విధంగా చేసి ప్రతి ఇంటికి కూడా ఆర్థికంగా ఆదుకునే విధంగా పనిచేశాడు. ఈరోజు మనం ఎన్నికలకు పోతా ఉన్నాం. ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అర్థించడానికే ఇక్కడ నేను ఈరోజు రావడం జరిగింది. మీకు ఈరోజు రాష్ట్రంలో చూస్తే దాదాపు అన్ని సంక్షేమ పథకాలు ఎన్నికల ముందు ఏవైతే చెప్పాడో 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా అమలు చేశాడు. అమలు చేసి ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా నాకు మద్దతు ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రిని రెండోసారి చేయండి అని చెప్పి వారు మన ముందుకు వస్తూ ఉన్నారు. మరి చెప్పిన మాటలు అన్నీ కూడా కాపాడి ఏది చెప్పాడో అదంతా అన్నీ కూడా చేసి ఈరోజు మన ముందుకు వస్తూ ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా మీరు గమనించాలి. ఆయన 2014లో చాలా హామీలు ఇచ్చాడు. దాదాపు 600 హామీలు, 100 పేజీల మేనిఫెస్టో ఇచ్చాడు. ఎన్నికలు అయిపోయినాయి, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోనే కనపడకుండా చేశాడు. మరి ఏ హామీలు ఇచ్చేది కూడా మనం తెలుసుకోలేని పరిస్థితి ఆ రోజు ఏర్పడింది. మన ఇంట్లోకి కూడా పాంప్లెట్ ఎత్తుకోవచ్చు, ముఖ్యమైన హామీలు అని చెప్పి ఆయన సంతకం చేసి ఇంటింటికి పాంప్లెట్లు కూడా ఆ రోజు పంచారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తూ ఉన్నారు.
సూపర్ 6, సూపర్ 7 అనే హామీలు అని చెప్పి కొన్ని ముఖ్యమైన హామీలని మన ఇళ్లకు ఇప్పుడు కూడా పాంప్లెట్ తెచ్చి ఇస్తా ఉన్నారు. మరి ఇవన్నీ అమలు చేస్తారా? 2014లో అమలు చేశాడా? మరి ఇప్పుడు అమలు చేస్తాడా? కేవలం ఆ పేపర్లలో రాసి బూటకపు మాటలన్నీ చెప్పి అధికారం లేకొచ్చి ఆ తర్వాత మళ్ళా 5 సంవత్సరాలు మన అందరికీ కూడా ఇబ్బంది పెడతాడా అని మీరు బాగా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఆసరా పథకం తీసుకొచ్చి 4 దఫాల్లో మీ మహిళా సంఘాల రుణాలన్నీ మాఫీ చేస్తామన్నాం. మరి 4 విడతల్లో కూడా మనం మొత్తం 25,570 కోట్లు చెల్లించాం 4 విడతలు కలిపి. మరి అంతకుముందు ఆయన మాఫీ చేస్తుంటే అది కేవలం 14,205 కోట్లు మాత్రమే ఉండేది. ఆయన మహిళా సంఘాల రుణాలు మాఫీ చేయలేదు, రైతు రుణాలు మాఫీ చేయలేదు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు 2,000 ప్రతి నిరుద్యోగికి. మరి ఏది కూడా అమలు చేయకుండా తిరిగి మళ్ళా ఈరోజు కొత్త కొత్త హామీలతో మన ముందుకు వస్తూ ఉన్నాడు. ఇవన్నీ నమ్మే పరిస్థితి మనం చేశామంటే తప్పకుండా మళ్ళా మనం ఇబ్బందులు పడతాం. మీరు ఒకటే ఒకటి మహిళా తల్లులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, 2014 నుంచి 2019 దాకా మీ అకౌంట్లు ఏ విధంగా ఉన్నాయి, మీ అకౌంట్లలో అప్పులు ఉన్నాయా, డబ్బులు ఉన్నాయా, ఈరోజు మీ అకౌంట్లు ఎట్లున్నాయి, 2019 నుంచి 2024 దాకా ఇది వేరే చేసుకుంటేనే మీకు ఏ విధంగా మనకు మేలు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మనకు మంచి చేశాడు, ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు ఆర్థికంగా ఆదుకున్నాడా లేదా, ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక రకంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో లాభపడినాడా లేదా ఈ ప్రభుత్వంలో, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే తప్పనిసరిగా మీరు కూడా ఒక మంచి నిర్ణయం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారే మనకు ఉత్తమమైన నాయకుడు, ఆయన తిరిగి ముఖ్యమంత్రి కావాలని మీరే నిర్ణయించుకుంటారు. మరి ఆ విధంగా మీరు మంచి చెడ్డలు ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. 21,73,00,000 మీకు ఆర్థికంగా డైరెక్ట్గా 18 కోట్ల 80 లక్షలు, మళ్ళా ఇండైరెక్ట్గా అంటే నాన్ డీబీటీ కింద ఇండ్లు, పిల్లలకు చదువుకునేదానికి జగనన్న తోడు, జగనన్న గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ కంటి వెలుగు, ఇలాంటివన్నీ కూడా ఇండ్ల పట్టాలు, ఇండ్లు, విద్యా కానుక ఇవన్నీ కూడా కలిపి 21 కోట్ల 73 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఆర్థికంగా మన ఒక చిన్న గ్రామంలో ఆదుకునే పరిస్థితి ఏర్పడిందంటే మీరు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి ఒకటో ఆరో పథకాలన్నీ కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఏది రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన ఆరోగ్యశ్రీ ఇచ్చాడు. ఆ విధంగానే అట్లా కొన్ని ఇచ్చాడు. ఇస్తే ఆ రోజు ఇప్పుడున్నంత పారదర్శకంగా ఇచ్చాడా, అది కూడా ఆలోచన చేయండి. ఆ రోజు జన్మభూమి కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీల్లో సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే ఉండేవాళ్ళు. వాళ్ళు ఏదైనా ఒకటో వారో పెన్షన్ కానీ ఇల్లు కానీ ఇస్తే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు లేదా వాళ్ళ నాయకులు చెప్పినట్లు చేసేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏది కూడా చూడకుండా కులము, మతము, లేదా మాకు ఓట్లేసారా లేదా, మీరు ఏ పార్టీకి ఓట్లేశారు, ఇవన్నీ కూడా చూడకుండా కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ కూడా ఈరోజు మనం న్యాయం చేశాం. గతంలో వాళ్ళు ఏ విధంగా పనిచేశారు, జన్మభూమి కమిటీల ద్వారా ఏ విధంగా వాళ్ళు ఇవన్నీ కూడా అమలు చేశారు, ఇవన్నీ ఒకసారి మీరు బేరీజ్ చేసుకుంటే ఇంతకంటే మంచి ప్రభుత్వం ఏది ఉండదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నీ కూడా గుర్తుంటే మేము ఓట్లు అడిగే పని కూడా లేదు. తప్పనిసరిగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఆశీర్వదిస్తారు, మద్దతు ఇస్తారు. ఆ విధంగానే ఈరోజు రేపు నెల 13వ తేదీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల. మన ఇక్కడ శాసనసభ్యుడిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మిథున్ పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. ఇద్దరిని కూడా గెలిపించే పరిస్థితి మన నియోజకవర్గంలో ఎక్కువ మెజారిటీతో గెలిపించే పరిస్థితి మీరు తీసుకురావాలని చెప్పి మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు మన మీద పోటీ చేసేవాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన 3.5 సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్నాడు, పార్లమెంటుకు పోటీ చేస్తున్నాడు మిథున్ మీద బీజేపీలో చేరి 3.5 సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రం విడిపోయేదానికి ప్రధాన కారకుడు. ఈ రాష్ట్రం విడగొట్టి మనకు క్యాపిటల్ కూడా లేక.